కేవలం పదకొండు సీట్లతో అధికారానికి జగన్మోహన్ రెడ్డి గారు దూరం అయిపోయిన తర్వాత కూడా, నూట అరవై నాలుగు సీట్లతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్ గారిని ఎదుర్కోవాలి అంటే వీళ్ళ అస్త్రాలు కేవలం క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, ఎదురుదాడి, ఇంకేదో కించపరిచేలా మాట్లాడడం, ఇవే అస్త్రాలు ఎంచుకుంటున్నారు అంటే మరి వీళ్ళ రాజకీయాన్ని ఏ కోణంలో చూడాలో నాకైతే సీరియస్గానే అర్థం కావట్లేదు. ఎవరైనా అధికారం కోల్పోయిన వాళ్ళు ఎదురుదాడి చేయడాన్ని మనం చూసాం. కానీ ఇక్కడ ఉల్టా నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చిన వాళ్ళు జగన్ గారి పాలన మీద విమర్శలు చేయొచ్చు ఒకవేళ వాళ్ళు, లేదు వీళ్ళు ఏ విధంగా పాలన చేస్తున్నారో దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవచ్చు, ఇటువంటివన్నీ ఉంటాయి. కానీ జగన్ గారేమో ఇప్పటికీ తన పాలన కరెక్టు అని చెప్పి లెక్కలతో సహా చూపెడతారు. కూటమి సర్కార్ ఏ విధంగా ప్రజలను మోసం చేస్తుంది, ఏ విధంగా వాళ్ళ పాలన ఉంది అని లెక్కలతో చూపెడతారు. కానీ ఇప్పుడు వ్యవస్థలన్నీ చేతిలో పెట్టుకున్న అధికార కూటమి పార్టీలు మాత్రం జగన్ గారి మీద ఎదురుదాడి చేస్తూ ఉంటారు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఏమన్నారు, జనసేన అధ్యక్షుడి గురించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. కంప్లీట్ ఒక political punch related political punch related దానికి వీళ్ళు కౌంటర్గా ఎలాగైనా మాట్లాడవచ్చు, ఎలాగైనా మాట్లాడవచ్చు. కానీ వాళ్ళు ఏమంటారు, నువ్వు కోడికత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అంటారు. ఏమన్నా అర్థం ఉందా? సరే వీళ్ళు కోడికత్తి కోడికత్తి అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తనంతకు తాను దాడి చేయించుకొని ఉంటే అది విచారణ చేసిండేది ఎన్ఐఏ కదా. ఇప్పుడు జగన్ గారు అధికారంలో లేరు, రాష్ట్రంలో వీళ్ళే, కేంద్రంలో వీళ్ళే, మరి ఆ లెక్క ఏందో తేల్చండి. అప్పుడు మీరు ఈ సెటైర్ వేయాల్సిన అవసరం లేదు కదా, లెక్క ఏందో తేల్చండి. అదే ఎన్ఐఏతో ఏం జరిగిందో చెప్పమని చెప్పండి. ఆ అవకాశం వండుకొని మరి మీరు ఎందుకు ఆ పని చేయట్లే? గొడ్డలి పోటుకు ఎక్కువ. అవును, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి సిబిఐ విచారణ చేస్తుంది, పోయి అడగండి. ఢిల్లీలో మీరే, రాష్ట్రంలో మీరే. ఎన్ని రోజులు ఇదంతా కనుక బేస్లెస్ అలిగేషన్స్? అధికారంలో ఉన్నవాళ్ళు కూడా ఇలా మాట్లాడితే ఎలా అంటున్నా? అధికారంలో ఉన్నవాళ్ళు కూడా ఇలాగే మాట్లాడితే ఎలా ఎలా కుదురుతుంది? ఎలా కుదురుతుంది? కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నది అంత జగన్ గారికి ఏదో బలపది అంతగానం తిట్టడానికి అవకాశం ఏ ఏం ఆస్కారం ఉంది? అలా అనుకుంటే రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి కాళ్ళు చెప్పు తీసుకొని చెప్పుతో కొడతా నా కొడకలు అన్నప్పుడు మరి దాన్ని మనం ఏమనాలి? జనరల్గా ఏమనాలి? రాజకీయాల్లో రకరకాలు ఉంటాయి. జగన్ గారు ఏమైనా కాళ్ళు చెప్పు తీసుకొని చెప్పుతో కొడతా అన్నారా? అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? మరి అట్లన్న వాళ్ళు కూడా జగన్ గారి బలుపు గురించి మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వ్యవస్థలన్నీ వీళ్ళ చేతిలో ఉన్నాయి, జగన్ లెక్కలు చూపెడుతూ ఉన్నారు. అప్పుడు అప్పు ఎంత చూపెడుతున్నారు, ఇప్పుడు అప్పు ఎంత చూపెడుతున్నారు, అప్పుడు పారిశ్రామిక వృద్ధి రేట్ ఎంత చూపెడుతున్నారు, ఇప్పుడు వృద్ధి రేటు చూపెడుతున్నారు, అప్పుడు జీ ఏమంటారు జీడిపిలో రాష్ట్ర జిఎస్డిపి వాటా ఎంతనో చూపెడుతున్నారు, అప్పుడు ఇప్పుడు లెక్కలు చూపెడుతూ ఉన్నారు, తలసరి ఆదాయంలో పెరుగుదల అప్పుడు ఇప్పుడు చూపెడుతూ ఉన్నారు.
రకరకాలు బహిరంగ మార్కెట్ నుంచి అప్పు రుణాలు ఎంత, ఇప్పుడు రుణాలు ఎంత, కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పు రుణాలు ఎంత, ఇప్పుడు రుణాలు ఎంత, కేంద్రం నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అప్పుడెంత ఇప్పుడెంత అన్నీ చూపెడుతూ ఉన్నారు. వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి. జగన్ గారు చెప్పే తప్పు కరెక్టో మీరు చూపించండి. జగన్కి అహంకారం అని, జగన్ ఇంకొకరని, జగన్ సైకో అని, జగన్ మానసిక పరిస్థితి వల్ల ఇవన్నీ ఏంటి? ప్రతిపక్షంలో ఎవరున్నారు, అధికార పక్షంలో ఎవరున్నారు? లెక్కలన్నీ వేసి చూపెడుతుంటేమో జగన్ అధికార పక్షంలో ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఇటువైపు వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఎదురుదాడి చేస్తుంటేమో వీళ్ళేమో ప్రతిపక్షంలో ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నారు. పోనీ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయినా ఒక్కసారైనా మీడియా సమావేశం పెట్టి రాష్ట్ర పరిస్థితి మీద మాట్లాడారా? ఆర్థిక పరిస్థితి ఇప్పుడు జగన్ గారికి కౌంటర్ ఇవ్వమని చెప్పండి. అప్పులేంది, ఈ కథ ఏంది, ఆ కథ ఏంది, ఈ విధంగా లెక్కలేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి జగన్ గారి లాగా ఒక రెండు గంటలు మీడియా సమావేశం మాట్లాడి అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పమనండి. డిప్యూటీ సీఎంని చెప్పమనండి. మనము ఏందాం, చాలా రోజులే, చాలా రోజులు కాదు, నేను ఇప్పటి వరకు నా నేను ఎప్పటి వరకు ఆయన ఒక్కసారి కూడా ఒక అంశం మీద నీట్గా వివరించి చెప్పంగా నేను ఎప్పుడూ వినలే, ఎప్పుడు వినలే. ఒకసారి విన్నన్న విందాం రాష్ట్ర ప్రజలు ఎంత ఎఫిషియెంటో, ఎంత ఏమంటారు, ఎట్లా ఎలా ప్రజెంట్ చేస్తారో చూద్దాం. ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఆ మాత్రం చేయాలి కదా. నేను ఎప్పుడు వినలే. ఆయన జనానికి అర్థమయ్యేటట్లు చెప్తారేమో. కౌంటర్ ఇవ్వండి జగన్ గారికి, ఎవరు వద్దంటున్నారు? ఒక చర్చకు తెరలేపండి. ఇవన్నీ ఇసి పెట్టేసి పాలన గురించి మాట్లాడకుండా ఊరికే గాలి మాటలు ఎందుకు? ఆ నువ్వు సైకో, నువ్వు శాండిస్టు, నువ్వు హంతకుడు, ఏంటి వీటి వల్ల ప్రయోజనం ఏంటి? అర్థవంతమైన చర్చ ప్రతిపక్షం కోరుకుంటూ ఉంటే అధికార పక్షం ఎదురుదాడికి చేయడం ఏంటో నాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు. ఎక్కడైనా ప్రతిపక్షాలు ఎదురుదాడి చేస్తాయి, కానీ ఇక్కడ అధికార పక్షాలు ఎదురుదాడి చేయడం ఏంటి? బా బా నాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు. ఇదేం లాజిక్?